అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ట్వంటీ సెవెన్ విందాం. నువ్వే అన్నావుగా సుశీల, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారని, ఇంక భయం ఎందుకు? ఆ దేవుడే వాళ్ళని విడిపోకుండా కలుపుతాడు, చూస్తూ ఉండు అని చెప్పి సుశీలకాని ఓదార్చుతూ ఉన్నారు విజయ్ గారు. ఆఫీస్కి వెళ్ళిన శ్రావ్య అలా ముభావంగా కూర్చునే వర్క్ చేసుకుంటోంది. నిన్న జరిగిన విషయాన్ని ఎంత మర్చిపోదాం అనుకున్నా పదే పదే గుర్తు రావడంతో వర్క్ కూడా చేయలేక అలానే కుర్చీకి జారబడి కళ్ళు మూసుకుని మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఉంది. అక్కడికొచ్చిన బుజ్జి శ్రావ్య ఏడవడం చూసి, సు ఏమైందే, ఎందుకలా ఏడుస్తున్నావు అంటూ శ్రావ్య దగ్గరికి వెళ్ళింది. ఏం లేదు బుజ్జి, కళ్ళు మండుతున్నాయని అలా కళ్ళు మూసుకున్నాను అంతే అంది శ్రావ్య. శ్రావ్య అలా చెప్తున్నా కూడా తన గొంతులో బాధను కనిపెట్టిన బుజ్జి బాధగా, ఏమైంది నా సూకి? నాకు తెలిసిన సూ ఎప్పుడూ ఇలా లేదు. ఇప్పటి వరకు అది ఏడవడం కూడా నేను ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడేమైందే ఇంతలా బాధపడుతూ ఏడుస్తున్నావు? నువ్వు అబద్ధం చెప్తున్నా నీ కళ్ళు మాత్రం నిజం చెప్తున్నాయి. ఏమైంది సూ? మీ అత్తింట్లో ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగింది శ్రావ్య తలను తన గుండెలు హత్తుకుని లాలనగా. బుజ్జి అలా అడగడంతో శ్రావ్య ఒక్కసారిగా బస్ట్ అయిపోయి బుజ్జి చుట్టూ చేతులు వేసి తన పొట్టలో ముఖం దాచుకుని ఏడుస్తూ, బుజ్జి నిన్న నిన్న అని ఎక్కిళ్ళు పెట్టుకుంటూ జరిగిందంతా చెప్పింది శ్రావ్య. దాంతో బుజ్జి కోపంగా శ్రావ్యను వదిలి బయటకు వెళ్తుంటే బుజ్జి ఎక్కడికి వెళ్తుందో అర్థమై శ్రావ్య లేచి బుజ్జిని పట్టుకుని ఆపి, ఎక్కడికి వెళ్తున్నావే? ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు? ఏం చేస్తానా? నా సూనలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వచ్చినందుకు బుద్ధొచ్చేలా ఆ చెంపలపై ఈ చెంపలపై నాలుగు దెబ్బలు వాయిస్తాను. ఇడియట్, వాడసలు మనిషేనా? లవర్ కోసం ఆలోచించి నీ చావు నేను చావమని వదిలేస్తాడా? ఒక భర్తగా కాకపోయినా అట్లీస్ట్ సాటి మనిషిగా కూడా నీకు సాయం చేయకుండా అలా వదిలేస్తాడా అని కోపంగా అరుస్తుంది బుజ్జి. వదిలే బుజ్జి, అలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అలాగే నేను డివోర్స్ కూడా అప్లై చేసి వాటిపై సైన్ కూడా చేసి అతనికి ఇచ్చేసాను. ఇంకో పదిహేను రోజుల తర్వాత మాకు డివోర్స్ వచ్చేస్తాయి. ఇక నేను అక్కడి నుంచి శాశ్వతంగా వచ్చేస్తాను. ఆ మాటలు విన్న బుజ్జి, డివోర్స్ అప్లై చేసి మంచి పని చేశావే. అండ్ నువ్వు ఈ పదిహేను రోజులు కూడా అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నాతో వచ్చి మా ఇంటికి వెళ్ళిపోదాం. లేదు బుజ్జి, లాయర్ గారు నేను ఖచ్చితంగా ఈ పదిహేను రోజులు అక్కడే ఉండాలని చెప్పారు. సో అందుకే నేను అక్కడే ఉండాలి. అండ్ ప్రాబ్లం ఏం లేదులే, నేను ఆ మనిషికి దూరంగా గెస్ట్ రూమ్లో ఉంటున్నాను. అలాగే నాకు ఇక్కడ ఆఫీస్లో అగ్రిమెంట్ ఉంది కాబట్టి తప్పకొస్తున్నాను. మా డివోర్స్ అయిపోయాక అతను చెప్పినట్టే నా బాధ్యత తీసుకున్న మా డాడీ దగ్గర నుంచే అమౌంట్ తెచ్చి పే చేసేసి జాబ్ మానేస్తాను. దాంతో బుజ్జి కాస్త కూలై సరేనే అని డౌట్గా, అవును నీ డివోర్స్ విషయం అంకుల్ వాళ్లకు ఇంకా తెలియదు. డివోర్స్ అయిపోయాక వాళ్ళని ఏదోలా కన్విన్స్ చేసి నేను చెప్తానులే. నువ్వేం బాధపడకు బంగారం. నీ డివోర్స్ అయిపోయాక మా డాడీకి చెప్పి ఆ హర్షను కాల్దనేవాడిని చూడమని చెప్పి నీకు పెళ్లి చేస్తాను. బుజ్జి మాటలకి శ్రావ్య పేలవంగా నవ్వి, ఏంటి బుజ్జి, నీ సూ గురించి నీకు తెలియదా?
ఏ పిచ్చిదానా, నువ్వింకా పాతకాల బామ్మ పద్ధతులు పట్టుకుని వేలాడుతున్నావా? ఈ రోజుల్లో మొగుడు చచ్చిన రెండో రోజుకే వేరే పెళ్లి చేసుకుంటున్నారు. కానీ నువ్వేంటంటే అని. అయినా నువ్వు డివోర్స్ ఇచ్చేస్తే ఆ హర్షని విషయంలో కొంచెమైనా బాధపడతాడా? దాంతో శ్రావ్య కొంచెం సీరియస్గా, బుజ్జి ఇక డిస్కషన్స్ అనవసరం, నా గురించి నీకు బాగా తెలుసు, నేను వేరే పెళ్లి చేసుకోను. అలాగే నేను డివోర్స్ ఇస్తే అతను ఇప్పుడు బాధపడకపోయినా ఫ్యూచర్లో ఖచ్చితంగా బాధపడతాడు. ఇక ఆ విషయం వదిలేసే అని చెప్పి తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేసుకుంటోంది. ఛ, ఇది మారదు. ఆ హర్ష దీనికోసం బాధపడతాడంట. అది జరిగే పనేనా? ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ హర్ష కుళ్ళుకుని ఏడ్చేలా దీనికి మంచి సంబంధం తెచ్చేయాలి. ఈ విషయం డాడీకి చెప్పాలనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది బుజ్జి. చరిత ఆఫీస్కి వచ్చి హర్ష క్యాబిన్కి వెళ్ళి తను ఎదురుగా కూర్చుని, హర్ష అసలు నిన్నేం జరిగింది? ఆ అమ్మాయి ఇంత సడన్గా ఎలా డెసిషన్ చేంజ్ చేసుకుని డివోర్స్పై సైన్ చేసింది అని అడిగింది తన క్యూరియాసిటీని దాచేసి నార్మల్గా. హర్ష నిన్న తన శ్రావ్యం తిట్టడం, ఆమెను రౌడీల దగ్గర వదిలేసి వచ్చేయడం గురించి చెప్పాడు. దాంతో చరిత, నువ్వు బ్రిలియన్ హర్ష, ఇలా చేస్తే అమ్మాయి ఖచ్చితంగా డివోర్స్ ఇచ్చేస్తుందని గెస్ చేసి తను డివోర్స్ ఇచ్చేలా చేశావు. కానీ అని జాలిగా ముఖం పెట్టి, మన స్వార్థం కోసం పాప మా అమ్మాయిని అలా రౌడీల దగ్గర వదిలేసి రావడం ఏం బాగోలేదు హర్ష అంది తన ఆస్కార్ లెవెల్ యాక్టింగ్తో. దాంతో హర్ష కాస్త అసహనంగా, వదిలే చరిత, నాకు ఈ టాపిక్ గురించి మాట్లాడేంత ఇంట్రెస్ట్ కానీ టైం కానీ రెండూ లేవు, నేను వర్క్ చేసుకోవాలని చెప్పి సిస్టంలో వర్క్ చేసుకుంటున్నాడు. Okay okay Harsha, you carry on, నాకు కూడా ఇంటి దగ్గర కొంచెం వర్క్ ఉంది, నువ్వు రమ్మన్నావని వచ్చాను, సరే నేను వెళ్తున్నాను అని చెప్పి బయటకు వచ్చి శ్రావ్య క్యాబిన్ వైపు చూసి ఇది వచ్చిందా లేదా అనుకుంటూ స్లోగా డోర్ ఓపెన్ చేసి తన సిస్టంలో బాధగా సీరియస్గా వర్క్ చేసుకుంటున్న శ్రావ్యని చూసి, అమ్మయ్యా దీన్ని ఇలా చూసినా కడుపు నిండిపోయింది అనుకుని ఇంటికి వెళ్ళిపోయి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చాణక్యకు కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేయగానే నిన్న హర్ష ఏం చేశాడో అంతా చెప్పింది. దాంతో చాణక్య కోపంగా, వాడు అసలు ఏమనుకుంటున్నాడు? జస్ట్ డివోర్స్ కోసం నా బంగారాన్ని రౌడీల దగ్గర వదిలేసి వస్తాడా? వాడికి అసలు బుద్ధుందా? వాడి బిహేవియర్ చూస్తూ ఉంటే ఈ స్టోరీలో అసలు విలన్ నేనా వాడా అనిపిస్తోంది, డర్టీ ఇడియట్ అని తిడుతూ ఉంటే దాంతో చరిత కోపంగా, హోల్డ్ your tongue mister, మీరు ప్లాన్ చేసినట్టే హర్షకు నేను శ్రావ్యం తిట్టమని అప్పుడు తను డివోర్స్ ఇచ్చేస్తుందని చెప్పి శ్రావ్య నన్ను కొట్టిన వీడియో చూపించి హర్షను రెచ్చగొట్టాను. బట్ నా హర్ష తన్ని ఎన్ని మాటలన్నా కూడా మీరేదో కోపంలో ఉన్నారన్నట్టుగా మాట్లాడిందే కానీ హర్ష మీద కోపం తెచ్చుకోలేదంట. అంతలో అక్కడ ఎవరో రౌడీలు శ్రావ్య వెంట పడ్డంతో నా హర్ష తెలివిగా ఆలోచించి తన్ను అక్కడ వదిలేసి వచ్చి తన మీద అసహ్యం ఏర్పడేలా చేసుకున్నాడు. అందుకే ఆ శ్రావ్య కూడా డివోర్స్ ఇచ్చింది.
చరిత మాటలు విన్న చాణక్య కోపంగా గట్టిగా అరుస్తూ, షటప్ you idiot, వాడు చేసిందే తప్పంటే మళ్ళీ వాడు చేసిన దాన్ని నువ్వు సమర్థిస్తూ నువ్వు వత్తాసు పలుకుతున్నావా? నువ్వు అసలు ఆడపిల్లవేనా? తన ప్లేస్లో నువ్వుంటే అప్పుడు కూడా ఇలానే మాట్లాడతావా? You shellfish అని తిట్టి ఫోన్ పెట్టేసి, హర్ష నువ్వు చేసిన పనికి నేను చంపేయాలంత కోపంగా ఉంది నాకు. బట్ నీతో నాకు అవసరం ఉంది కాబట్టి నేను ఇంకా బ్రతకనిస్తున్నాను, లేదంటే ఈ పాటికే నీ శవం లేచేదనుకుంటూ ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు చాణక్య. ఇక్కడ చరిత, ఛ నా హర్షనే అన్ని మాటలంటాడా, అసలు ఈ ఇడియట్కి విషయం చెప్పకుండా ఉన్నా బాగుండేదనుకుని చాణక్యం తిట్టుకుంటోంది చరిత. ఇక్కడ వినోద్ క్యాబిన్ దగ్గరికి బుజ్జి వచ్చి, మే కమిన్ సార్ అంటూ లోపలికొచ్చి, సార్ ఈ ఫైల్స్పై మీ సైన్ కావాలి అని వినోద్ ముందు పెట్టి కొంచెం దూరంగా వెళ్ళి నుంచుని వినోద్ వైపు కోపంగా చూస్తోంది. వినోద్ అమ్మాయిల వైపు సరిగా చూడడు, కానీ బుజ్జి శ్రావ్య ఫ్రెండ్ కావడంతో తనతో అప్పుడప్పుడు నార్మల్గా ఆఫీస్ విషయాలన్నీ మాట్లాడతాడు. దానికే మన బుజ్జి గాల్లో తేలిపోయేది. వినోద్ సైన్ చేస్తూ బుజ్జి వైపు చూసి, ఈ శ్రావ్య ఫ్రెండ్ ఏంటి నా వైపు అంత కోపంగా చూస్తోంది అనుకుంటూ సైన్ చేసి, ఏమైంది శ్వేత గారు నా వైపు అంత కోపంగా చూస్తున్నారు అని అడిగాడు వినోద్. బుజ్జి అలాగే కోపంగా, సార్ సిగ్నేచర్స్ చేయడం అయిపోయింది కదా, ఆ ఫైల్స్ ఇవ్వండి, ఇక నేను వెళ్తాను, అక్కడ నాకు చాలా వర్క్ ఉంది. ఇస్తానులే కానీ ముందు చెప్పండి, నేను మీకు కోపం తెప్పించేలా నేనేమైనా చేశానా అని అడిగాడు వినోద్. ఇంకా బుజ్జి సహనం కోల్పోయి, చేసింది మీరు కాదు సార్, మీ ఫ్రెండ్ గారు అని చెప్పి నిన్న జరిగిందంతా చెప్పింది. దాంతో వినోద్ షాక్గా, వాట్, మీరు చెప్పేది నిజమేనా? దానికి బుజ్జి వెటకారంగా, అవును నిజమే, అయినా మీరెందుకు నమ్ముతారులేండి, ఎంతైనా అతను మీ రిలేటివ్ కమ్ బెస్ట్ ఫ్రెండ్ కదా. దాంతో వినోద్ కాస్త అసహనంగా, శ్వేతగారు నేను ఆ ఉద్దేశంతో అనలేదు, అయినా వాడు తప్పు చేస్తే మీరు నన్ను కోప్పడుతున్నారేంటి? ఎంతైనా ఒక చెట్టు కాయలు కదా, అందుకే బుద్ధులు కూడా ఒకేలా ఉంటాయి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వచ్చేసింది శ్వేత. వినోద్ కోపంగా హర్ష క్యాబిన్కి వెళ్ళి హర్ష షర్ట్ కాలర్ పట్టుకుని పైకి లేపి, you idiot, ఎంత సెల్ఫిషురా నువ్వు, నీ స్వార్థం కోసం నీ పని అవ్వడం కోసం శ్రావ్యన నిర్దాక్షిణ్యంగా ఆ రౌడీల దగ్గర వదిలేసి వచ్చేస్తావా? వినోద్ మాటలకు హర్ష కోపంగా తన కాలర్ వదిలించుకుని, ఈ విషయం నీకెవరు చెప్పారు? ఆ శ్రావ్యనే చెప్పిందా? ఇలా మా ఇద్దరి మధ్య జరిగింది అలా అందరికీ చెప్పి నన్ను తిట్టించడాన్ని ఏమంటారు? దాని సెల్ఫిష్నెస్ అనరా? హర్ష మాటలకి వినోద్ కాస్త అసహనంగా, రే నాకు చెప్పింది శ్రావ్య కాదురా, తన ఫ్రెండ్ శ్వేత గారు. సో what, తనకైనా శ్రావ్యనే చెప్పుండాలి కదా. అయినా అసలు తనున్నది చెప్పిందో లేని చెప్పిందో ఎవరికి తెలుసు? నిన్నేం జరిగిందో నేను చెప్తాను వినని అక్కడ ఏం జరిగిందనేది హర్ష మొత్తం వినోద్కి చెప్పాడు. దాంతో వినోద్ వెటకారంగా, రే నువ్వేం చెప్పావో తను కూడా నాకు అదే చెప్పింది, కానీ నువ్వు కొంచెం ఎక్కువ చెప్పావు. ఇక్కడ నిన్ను నువ్వు సమర్థించుకుంటూ చెప్పినా కూడా నాకు నీ స్వార్థమే కనిపిస్తోంది. అయినా ఇంత మంచి అమ్మాయిని కాదనుకుని నువ్వు ఇంకా చరిత జపం చేస్తున్నావేంట్రా? అయినా నీ అదృష్టం బావుండి ఆ దేవుడు ఆ దెయ్యంతో కాకుండా దేవతలాంటి శ్రావ్యతో నీ పెళ్లి జరిగేలా చేశాడు.
ఆ అదృష్టాన్ని నువ్వు కాదనుకుని కాలదన్ని ఆ దరిద్ర దేవత చేయి పట్టుకుంటానంటున్నావు. ఎలాగో పదిహేను రోజుల్లో మీకు విడాకులు వచ్చేస్తాయి కదా, తను నీకు దూరంగా వెళ్ళిపోయాక అప్పుడు తెలుస్తుందిరా నీకు తన వాల్యూ ఏంటో. అప్పుడు నువ్వు కూర్చుని ఏడ్చినా ఎవరు ఏం చేయలేరు అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు వినోద్. శ్రావ్య ఇంట్లో ఉంటుందన్న మాటే కానీ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తన రూమ్లోనే ఉండడం, రత్తమ్మ బతిమాలి బెదిరిస్తేనే భోజనానికి రావడం, ఎవరైనా మాట్లాడడానికి ట్రై చేస్తే ఎక్కడ వాళ్ళ మాటలు విని కరిగిపోతానోనని వాళ్లతో అత్యవసరం అనిపిస్తే తప్ప పొడిపొడిగా మాట్లాడటం, ఇదే తన డైలీ రొటీన్ అయిపోయింది. హర్ష కూడా మ్యాక్సిమం ఆఫీసులో శ్రావ్యని అవాయిడ్ చేయడం, శ్రావ్య కూడా కనీసం హర్షకు ఎదురుపడకుండా తప్పించుకు తిరగడం చేస్తోంది. కానీ హర్ష మాత్రం శ్రావ్య తనను అలా అవాయిడ్ చేస్తూ కనిపించకుండా తిరగడం భరించలేకపోయేవాడు. దాంతో హర్ష, ఛ, నేనెందుకు ఇలా అయిపోతున్నాను, నేనే అమ్మాయిని అవాయిడ్ చేస్తున్నాను కదా, మరి తను నన్ను అవాయిడ్ చేస్తుంటే నాకెందుకింత కష్టంగా ఉంది, పదే పదే తను నాకు ఎందుకు గుర్తొస్తోంది, నా రూమ్కి వెళ్తుంటే చాలు అన్నీ తన జ్ఞాపకాలే, అన్నీ తన ఆలోచనలే అనుకుంటూ ఉండగా చరిత హర్ష క్యాబిన్కి వస్తూ, ఏమైంది హర్ష, ఎందుకంత అసహనంగా కనిపిస్తున్నావు, ఏమైంది అని అడిగింది. హర్ష చరిత వైపు తిరిగి, నథింగ్ చరిత, ఏదో ఆఫీస్ టెన్షన్ అంతే అంటూ సిస్టమ్ వైపు తిరిగాడు. ఏంటి హర్ష, ఈరోజు నాలో నీకు ఏ మార్పు కనిపించడం లేదా, ఇలా చూసి అలా మొహం తిప్పేసుకున్నావు అని అడిగింది చరిత. హర్ష చరిత వైపు తిరిగి, ఇప్పుడు ఏమైంది చరిత అని అడిగాడు కాస్త అసహనంగా. హర్ష, నేను శారీ కట్టుకున్నాను, ఒకసారి సరిగ్గా చూడు అని చెప్పి చుట్టూ తిరుగుతూ చూపించింది. అది చూసిన హర్ష, హా నైస్ చరిత, బాగుంది అన్నాడు. దానికి చరిత, జస్ట్ బావుందా అంతేనా అంది మొహం పక్క తిప్పుకుని చేతులు కట్టుకుని బొంగమూతి పెట్టుకుని. చరిత మాటల హర్ష, అది కాదు చరిత అంటుండగా ఇంతలో గాలికి చరిత చీరెగిరి తన నడుము కనిపిస్తుంటే ఎందుకో హర్షకు చాలా చిరాగ్గా అనిపించి మొహం పక్క తిప్పుకుని, చరిత నీకు చీర కట్టుకోవడం రాకపోతే కట్టుకోవడం మానేయాలి, అంతేకాని ఇలా ఎలా పడితే అలా కట్టుకుంటావా అన్నాడు కాస్త చిరాకుతో ప్లస్ కోపంతో. దాంతో చరిత హర్ష ముందుకొచ్చి కూర్చుని, ఇప్పుడు ఏమైంది హర్ష, నేను చీర బాగానే కట్టుకున్నాను కదా, మరెందుకలా అంటున్నావు, నేను చీరలో బాగోలేనా అని అడిగింది అయోమయంగా. ఆ మాటలు వింటున్న హర్షకు కొన్నిసార్లు తను శ్రావ్య నడుము చూసినప్పుడు తనకు కలిగిన ఫీలింగ్స్, తన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి శ్రావ్యతో మాట్లాడిన మాటలన్నీ గుర్తొచ్చి తన మనసులో, నాకు శ్రావ్యం చూస్తున్నప్పుడు తను టచ్ చేస్తున్నప్పుడు కలుగుతున్న ఫీలింగ్స్ చరితను చూసినా తను టచ్ చేసినా ఎందుకు కలగడం లేదు, ఆ ఫీలింగ్స్ రాకపోగా నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది అనుకుని ఆలోచిస్తుండగా, హర్ష హర్ష నువ్వు వింటున్నావా అని హర్షను పట్టుకుని కుదుపుతోంది చరిత. శ్రావ్య ఆలోచనలో ఉన్న హర్ష, హా శ్రావ్య అనేశాడు ఒకేసారి. దాంతో చరిత కళ్ళు ఇంత పెద్దవి చేసుకుని, ఏంటి హర్ష ఏమన్నావు, శ్రావ్యనా అంది శ్రావ్య పేరు పలికినందుకు మనసులో తన కోపం వస్తున్నా అదుపు చేసుకుంటూ.
గాడ్ అనుకుని, అది కాదు చరిత, నేను శ్రావ్య గురించి ఆలోచిస్తున్నాను చెప్పబోయానంతే అన్నాడు హర్ష. శ్రావ్య కోసమా? తన గురించి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది కొంచెం డౌట్గా. అదే ఆ అమ్మాయి డివోర్స్ పేపర్స్పై సైన్ చేసింది కదా, మళ్ళీ తన మనసు ఏమైనా మారిపోయి గొడవ ఏమైనా చేస్తుందేమో ఆలోచిస్తున్నాను. ఓ అదా, అయినా తను ఏమైనా చేసేలోపే మనం డివోర్స్ వచ్చేలా చేయాలి హర్ష. అవును, తను నీకు డివోర్స్ పేపర్స్ ఇచ్చిందన్నావు కదా, వాటిపై సైన్ చేసి కోర్టులో సబ్మిట్ చేశావా అని అడిగింది. దాంతో హర్ష మనసులో, అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను. నేను ఇన్ని రోజులు దేనికోసమైతే ఎదురు చూశానో దాని గురించి అంత ఈజీగా ఎలా మర్చిపోయాను అనుకుని, ఇప్పుడు చరితతో మర్చిపోయానని చెప్తే ఎక్కడ బాధపడుతుందోనని, హా చరిత, నేను ఆ రోజే సైన్ చేసి కోర్టులో సబ్మిట్ చేసేశానని చెప్పాడు హర్ష. మళ్ళీ తన మనసులో నేను ఇక లేట్ చేయకుండా ఆ డివోర్స్ సంగతి చూసుకోవాలని అనుకుంటున్నాడు. ఓకే హర్ష, మరి అలా అయితే మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం అని అడిగింది ఎక్సైట్ అవుతూ. అలా హర్ష చరిత ఇద్దరు తమ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక అందరూ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. శ్రావ్య ఫ్రెష్ అయ్యొచ్చి తల తుడుచుకుంటూ ఉండగా అప్పుడే రత్తమ్మ శ్రావ్య రూమ్కి ఒక ఆయిల్ తీసుకొచ్చి, అయ్యో తలస్నానం చేసేసారా శ్రావ్యమ్మ, నేను మీకోసం స్పెషల్గా ఆయిల్స్ వేసుకుని తీసుకొచ్చానమ్మా. అసలే ఈ మధ్య ఎక్కువగా ఆలోచిస్తూ తలనొప్పి అంటున్నారు కదా, ఈ నూనె మీ తలకు పెట్టి మసాజ్ చేద్దాం అనుకున్నాను. మీకు ముందే చెప్పున్నా బావుణ్ణు. పోనీలే, రేపు సాయంకాలం వచ్చి రాస్తాను, మీరు స్నానం చేసేయమాకండి అని చెప్పి వెళ్ళిపోతూ రత్తమ్మ కాళ్ళకు తన కుర్చీళ్ళు అడ్డొచ్చి అక్కడ కొంచెం నూనె ఉలికిపోయింది. దాంతో రత్తమ్మ, అయ్యయ్యో నూనె ఉలికిపోయిందే అంది. చూసుకోవాలి కదా రత్తమ్మ, నీకేం కాలేదుగా అని అడిగింది శ్రావ్య. నాకేం కాలేదమ్మా, ఉండండి ఇప్పుడే వెళ్ళి తడిగుడ్డ తీసుకొచ్చి శుభ్రం చేసేస్తాను అని చెప్పి కిందకు వెళ్ళిపోయింది. హర్ష తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ రోజు శ్రావ్య సైన్ చేసి ఇచ్చేశాక కబోర్డ్లో పడేసిన డివోర్స్ పేపర్స్ కోసం వెతికి అవి దొరికాక సోఫాలో కూర్చుని వాటిని టీపై మీద పెట్టి సైన్ చేయబోతున్న హర్ష ఎందుకో సైన్ చేయకుండా ఆగిపోయి ఆ పేపర్స్ పట్టుకుని శ్రావ్య రూమ్ వైపుకి వెళ్ళాడు. హర్ష శ్రావ్య అనుకుంటూ శ్రావ్య రూమ్కి రావడంతో బెడ్ వైపు తిరిగి తల తుడుచుకుంటున్న శ్రావ్య హర్ష పిలవడంతో డోర్ వైపు తిరిగి లోపలికొస్తున్న హర్షను చూసి కళ్ళు పెద్దవి చేసుకుని, అయ్యో రావద్దు అక్కడ ఆయిల్ అని చెప్పేలోపు హర్ష రావడం, ఆయిల్పై కాలు వేయడం, క్షణం ఆలస్యం చేయకుండా జారుకుంటూ వెళ్ళి శ్రావ్యపై పడ్డం, ఇద్దరూ కలిసి బెడ్పై పడ్డం జరిగిపోయింది. అలా హర్ష శ్రావ్య మీద పడ్డంతో అనుకోకుండా ఇద్దరు పెదవులు కలుసుకున్నాయి. దాంతో శ్రావ్య షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని చూడగా వెంటనే తేరుకున్న హర్ష క్షణకాలం పాటు తన పెదవుల్ని శ్రావ్య పెదవుల నుంచి వేరు చేసి మళ్ళీ వెంటనే తన పెదవులతో శ్రావ్య అధరాలను అందుకున్నాడు. ఈసారి తేరుకున్న శ్రావ్య వెంటనే హర్షను విడిపించుకోవడానికి ట్రై చేసింది. కానీ హర్ష మాత్రం తన మధుర సంతకాన్ని కొనసాగిస్తూ శ్రావ్య అడ్డుకోకుండా తన చేతులను గట్టిగా పట్టుకుని శ్రావ్య అధరాల్లోని మధురామృతాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు. హర్ష అలా తనను అడ్డుకోనివ్వకుండా చేతులు పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ ఉండడం వల్ల శ్రావ్య కోపం బాధతో కన్నీరు కారుస్తోంది. శ్రావ్య కన్నీళ్లు హర్ష చెంపలకు తగిలి వెంటనే ఆ పెదవులను వదిలేసి ఇంకా అక్కడే ఉంటే ఏం జరుగుతుందో ఏమోనని వెంటనే అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష.
అప్పుడే అక్కడికి వచ్చిన రత్తమ్మ హర్ష శ్రావ్య రూమ్ నుంచి రావడం చూసి అయోమయంగా శ్రావ్య దగ్గరికి వెళ్ళి బెడ్పై కూర్చుని ఏడుస్తున్న శ్రావ్యను చూసి కంగారుగా, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగింది. శ్రావ్య ఏం మాట్లాడకపోవడంతో రత్తమ్మ శ్రావ్యను చూసి, అమ్మా మీ కింద పెదవికి ఏమైంది, అలా ఘాటుపడి రక్తం వస్తోంది అని అడిగింది. ఆ మాటకు శ్రావ్య తేరుకుని కోపంగా హర్ష రూమ్ వైపుకి వెళ్ళింది. అది చూసిన రత్తమ్మ, అసలేం జరిగింది, ఇందాక నేను వచ్చినప్పుడు బాగానే ఉన్న శ్రావ్యమ్మ ఇప్పుడెందుకు ఏడుస్తున్నారు, పైగా ఘాటు కూడా ఇందాక లేదు కదా అనుకుంటూ హర్ష శ్రావ్య రూమ్ నుంచి బయటకు రావడం గుర్తొచ్చిన రత్తమ్మకు అప్పుడు అసలు విషయం తట్టి, వామ్మో నేను కిందకు వెళ్ళొచ్చేలోపు ఇంత జరిగిందా, నాకు అసలు వీళ్ళిద్దరి తీరు ఏం అర్థం కావడం లేదు, విడాకులు ఎందుకు తీసుకుంటున్నారో అసలు అర్థం కావడం లేదు. మొన్న శ్రావ్యమ్మ ఏమేమో చెప్పింది కానీ అసలు కారణం అది కాదేమో అనిపిస్తోంది. ఇక్కడ చూస్తే హర్షబాబు శ్రావ్యమ్మ దగ్గరకు వచ్చి ఇంగ్లీష్ ముద్దు ఇచ్చేసి వెళ్తున్నారు. అసలు వీళ్ళిద్దరిలో ఎవరెవరికి విడాకులు ఇస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇటు శ్రావ్యమ్మ చూస్తే ఎప్పుడు బాధపడుతూ ఉంటున్నారు. మళ్ళీ ఆవిడే నాకు మా ఆయన ఇట్టం లేదు, ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఇట్టం లేక విడాకులు ఇచ్చేస్తున్నాను అంటున్నారు. మళ్ళీ ఆవిడే బాధపడుతున్నారు. హర్షబాబు చేసే పనులు చూస్తుంటే శ్రావ్యమ్మ అంటే ఇట్టం ఉన్నట్టే ఉంది. కానీ మొన్న ఆ అమ్మ విడాకులు ఇస్తానంటే ఆ బాబు ముఖంలో ఇసుమంతా కూడా బాధ కనపడలేదు. ఏంటో వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు. ఇక్కడ జరిగిందంతా సుశీలమ్మ గారి చెప్పాలి. అప్పుడు అమ్మగారు వాళ్ళు అంతా చూసుకుంటారనుకుని ఫ్లోర్ క్లీన్ చేసి కిందకు వెళ్ళిపోయింది రత్తమ్మ. హాల్లో అందరూ హర్ష శ్రావ్యలు విడిపోకుండా ఎలా ఆపాలనే దాని మీద మాట్లాడుకుంటున్నారు. ఇంతలో పద్మ, ఏంటత్తమ్మా శ్రావ్య మన హర్షను కాదనుకుని విడాకులు ఇస్తానంటోంది, అసలు విడాకులు ఇవ్వడానికి తను చెప్పిన రీజన్ అసలు ఒక రీజన్లానే లేదు. అప్పుడు ప్రణయ్, అవునమ్మా మన చిన్న ఇంకా చరితను మర్చిపోలేనట్టున్నాడు. మొన్న మన చిన్న కంపెనీలో పనిచేసే మూర్తి ద్వారా తెలిసింది హర్ష చరితని తన కంపెనీలో ప్రాజెక్ట్ డిజైనర్గా అపాయింట్ చేశాడని. శ్రావ్య కూడా అక్కడే పనిచేస్తుండడంతో అది పెద్ద మ్యాటర్ కాదులే అనుకున్నాను నేను. దీన్ని బట్టి చూస్తుంటే వాడు ఆ చరిత కోసం శ్రావ్యను ఇంకా తన భార్యగా యాక్సెప్ట్ చేసినట్టుగా లేడు. అందుకే వాళ్ళిద్దరూ ఇంకా లైఫ్ స్టార్ట్ చేసినట్టు లేరు అన్నారు విజయ్ గారు. అవునండి, పాపం శ్రావ్య వాడు మారే వరకు వెయిట్ చేయాలనుకుంది. కానీ వాడు ఆ చరిత్తో క్లోజ్గా ఉండడం చూసి వాడు ఇంకా మారడనుకుని వాళ్ళిద్దరికీ అడ్డు కాకూడదనుకుని తప్పంతా తన మీదే వేసుకుని విడాకులు ఇచ్చేస్తున్నట్టుంది అన్నారు సుశీల గారు. వాళ్ళందరి మాటలు విన్న రత్తమ్మ సుశీల గారి వైపు చూస్తూ, అమ్మగారు మీకు ఒక విషయం చెప్పాలి, అది విన్నాక మీ అందరి డౌట్లు తీరుతాయేమో నాకు అనిపిస్తోంది, అదేంటో చెప్పమంటారా? చెప్పు రత్తమ్మ అన్నారు సుశీల గారు. రత్తమ్మ పైన జరిగింది, తను ఊహించింది, చూసిందంతా చెప్పింది. అదంతా విన్న అందరికీ సేమ్ రత్తమ్మకొచ్చిన డౌట్లే వచ్చాయి.
ఏంటి రత్తమ్మ, మా డౌట్లు పోతాయని చెప్పి మళ్ళీ కొత్త డౌట్లు పెట్టావా మాకు అని తలకొట్టుకుంది పద్మ. ఏంటమ్మా ఇది, ఇద్దర్లో ఎవరెవరికి డివోర్స్ ఇస్తున్నారో ఏం అర్థం కావడం లేదు అన్నాడు ప్రణయ్. మన చిన్న చేసిన పని చూస్తూ ఉంటే శ్రావ్య అంటే ఇష్టం ఉన్నట్టే ఉంది, కానీ మొన్న విడాకులపై శ్రావ్య సైన్ చేస్తున్నప్పుడు మాత్రం ఏం రియాక్ట్ అవ్వలేదు అన్నారు విజయ్ గారు. శ్రావ్య తనే విడాకులు ఇస్తున్నా అంటోంది, మళ్ళీ ఆ పిచ్చి పిల్ల బాధపడుతోంది అన్నారు సుశీల గారు. రత్తమ్మ, అసలే ఉన్న డౌట్లతో చస్తూ ఉంటే మళ్ళీ మా కొత్త డౌట్లు పెట్టావేంటి అని కోపంగా రత్తమ్మ వైపు చూశాడు ప్రణయ్. వామ్మో, నేనేదో అనుకుంటే ఇక్కడ ఏదో అయ్యేలా ఉందనుకుని శ్రావ్యమ్మ కోపంగా బాబుగారు గదికెళ్లారు కదా, ఏమైందో ఏమో అనుకుంటూ శ్రావ్య రూమ్కి వెళ్ళింది రత్తమ్మ. అక్కడ శ్రావ్య తన బెడ్ పైన కూర్చుని ఆలోచించడం చూసి, ఏమైందమ్మా, హర్షబాబు గదికి వెళ్ళారు కదా, ఆ బాబు ఏమన్నారు, మీరెందుకు అంతలా ఆలోచిస్తున్నారు? దానికి శ్రావ్య పైపెచ్చుగా నవ్వుతూ కంగ్రాట్స్ రత్తమ్మ అంది. దానికి రత్తమ్మ, నాకెందుకు శుభాకాంక్షలు చెప్తున్నారమ్మా అని అడిగింది. ఎందుకంటే ఎల్లుండి మీ చిన్నబ్బాయి గారు నీకు కొత్త చిన్నమ్మాయి గారిని తీసుకొస్తున్నారు. ఆ మాట రత్తమ్మకు అర్థం కాక, అంటే ఏమంటున్నారమ్మా? మీ చిన్నబ్బాయి గారు ఎల్లుండి ఆ చరితను పెళ్లి చేసుకోబోతున్నారంట, ఆ విషయమే చెప్పారు నాకు అంది పైపైన నవ్వుతూ లోపల ఎగిసిపడే బాధను కంటి లోపలే ఆపేస్తూ శ్రావ్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.